ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో మనందరికీ తెలిసినటువంటి కానీ అడిగితే ఏమీ తెలియనటువంటి అరుంధతి నక్షత్రం గురించి చెప్పుకుందాం. అరుంధతి నక్షత్రం అనగానే మనకు వివాహం ఏర్పాట్లు, తదుపరి తాళి కట్టిన తర్వాత పంతులు గారు వివాహానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత వధూవరులను బయటికి తీసుకెళ్ళి అరుంధతి నక్షత్రాన్ని చూపెడతారు. పెళ్ళికొడుకు చూపెడతారు. ఆమె మహాపతివ్రత, ఆమె యోగము చేత ఆకాశంలో వికసిస్తుంది. అలాంటి పతివ్రతను దర్శించుకుంటే పుణ్యదంపతులైన మీకు ఎప్పుడూ శుభాలు కలుగుతాయి, మీ జంట పవిత్రంగా జీవితాంతం కలిసి ఉంటారు అనే భావంతో ఆ అరుంధతి నక్షత్రాన్ని చూపెడతారు. కానీ అది కనబడదు. కనబడినట్టే పెళ్ళికొడుకు కూడా తల ఊపుతాడు, అదిగో అదిగో కనబడుతుంది అని అక్కడ పంతులు గారు చూపెట్టడంతో అదొక శుభప్రదం. అసలు ఈ అరుంధతి నక్షత్రం యొక్క నేపథ్యం ఏమిటి, ఆమె యొక్క కథ ఏమిటి అనే విషయంలోకి వెళితే, అరుంధతి మహాపతివ్రత, ప్రపంచంలోనే ముల్లోకాల్లోనే గొప్ప అందగత్తె. ఆమెను మోహిస్తాడు అగ్నిదేవుడు. అది అలా ఉంటే వశిష్ఠుడు అంటే బ్రహ్మర్షి అయినటువంటి దేవర్షి అయినటువంటి వశిష్ఠ మహర్షి అందరికీ తెలిసిన విషయమే. దశరథ మహారాజు యొక్క కొలువులో ఉన్నటువంటి గురుతుల్యులు, గురువు. అదేవిధంగా విశ్వామిత్రునికి వశిష్ఠునికి మధ్య ఈ బ్రహ్మర్షి విషయంలో, రాజర్షి విషయంలో ఒక సంవాదం కూడా జరుగుతుంది. అది పక్కన పెడితే వశిష్ఠ మహర్షికి వివాహం చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఎలా అయినా ఈ ముల్లోకాల్లో అత్యంత అందమైన వనితను వివాహం చేసుకోవాలనుకుంటాడు. అనుకొని తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఒక ఊర్లోకి వెళ్ళిన తర్వాత కన్యలందరూ కూడా ఆయన్ని వివాహం చేసుకోవడానికి చాలామంది వస్తారు. వాళ్ళందరినీ చూస్తాడు. చూసి ఒక పరీక్ష పెడతాడు. ఎవరైతే నాకు ఇసుకతో అన్నం చేసి వడ్డిస్తారో వారిని మాత్రమే వివాహం చేసుకుంటానని చెప్తాడు.
అక్కడున్న కన్యలందరూ కూడా మహా అందగత్తెలే, కానీ ఇంకా అందమైన వనిత కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ పరీక్ష పెట్టడం జరిగిందనమాట. అదెలా సాధ్యం మహర్షి, అదెలా సాధ్యం? సాధ్యం కాదు కదా అంటారన్నమాట. సాధ్యమే, మహాపతివ్రతకు మాత్రమే సాధ్యం, మహా అందగత్తికి మాత్రమే సాధ్యం. ప్రపంచంలోనే ఇదే ముల్లోకాల్లోనే అందములో ధీటైన వ్యక్తి అయ్యుండి మహా పవిత్రత కలిగి ఉన్నవారు మాత్రమే చేయగలరు. అందుకే మీకే పరీక్ష పెట్టాను అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది అసాధ్యమే కదా. ఏదో ఒక విషయంలో పరపురుషుని చూడడం జరుగుతుంది. పరపురుషుని చూసామంటే ప్రాతిపత్యం పోయిందని అర్థం. ఈ విధంగా ఆలోచిస్తే నేటి కాలంలో పతివ్రతలే లేరని చెప్పొచ్చు. అది మగవాళ్ళు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, ఏదో రూపంలో అందాన్ని ఆస్వాదిస్తూ అందరినీ మనం చూస్తూ ఉంటాం కదా. కానీ అలాంటి కన్య వశిష్ఠునికి అవసరం లేదు. పరపురుషుణ్ణి కూడా చూడకుండా నేటికి ప్రాతిపత్యం మహా పతివ్రత ఉన్న స్త్రీ మాత్రమే కావాలని కోరుకుంటుంటాడు. అలా విషయాన్ని తెలుసుకున్న తర్వాత పక్కూరు నుంచి, పక్కూరులో ఉన్నటువంటి ఒక మాలపిల్లి, అంటే ఊరికి చివరిలో ఉంటుంది కదండి, ఆ మాలపల్లి నుండి ఒక వనిత వచ్చి వశిష్ఠ ముందు నిలబడిందనమాట. చూడగానే ఈ రాజర్షికి మనసు చంచలించింది. అందానికే అసూయ, ఇలాంటి అందగాత్తెను ఎప్పుడు చూడలేదు నేను. కానీ ఈమె ఇసుకతో అన్నం వండగలదా? ప్రాతివత్యము ఉందా? మహాపతివ్రతైనా? పరీక్షించాలి అనుకొని విషయం చెప్పడం జరుగుతుంది. ఇసుకతో అన్నం వండాలి, నేను వండుతాను అని తల దించుకుని మాత్రమే చెబుతుంది. అంటే తను పుట్టినప్పటి నుంచి తండ్రితో సహా ఎవరిని కూడా మగవారిని అనేవారిని తలెత్తి చూడని స్త్రీ అనమాట ఆమె. అందుకే ఆమె మహాపతివ్రత అయింది. అయితే వండమని చెప్పడం జరుగుతుంది. ఆమె ఎసరు పెడుతుంది, బాగా మరుగు మరుగు మరుగుతుంది ఎసర. ఆ ఎసరులో ఇసుకని తీసి మనం బియ్యం వేసినట్టు వేయడం జరుగుతుంది అనమాట. మూత పెడుతుంది. కొద్ది సమయానికి ఆ ఇసుక అన్నం అయిపోతుంది. వెంటనే వశిష్ఠకు చూపెట్టడం జరుగుతుంది. మహానుభావ, మీకు వడ్డిస్తాను. లేదు వనిత, నీవు నాకు తినిపిస్తేనే నేను నిన్ను మనువాడుతాను, వివాహం చేసుకుంటాను అని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకామె తల్లిదండ్రి అనుమతి తీసుకోమని చెబుతుంది. వెంటనే వశిష్ఠుడు వారి తల్లిదండ్రుల యొక్క అనుమతి తీసుకుని ఆమెతో ఆ భోజనాన్ని వడ్డించుకొని తినిపించుకుంటాడనమాట. అప్పుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. అలా వివాహం చేసుకున్న తర్వాత అగ్నిదేవుడు ఈ దృశ్యాన్ని, ఈ యొక్క విషయాన్ని గ్రహిస్తాడు. ముల్లోకాలనే అందగత్తైనటువంటి వశిష్ఠుని భార్య అయినటువంటి అరుంధతిని, ఆమెపై మోహం కలిగింది నాకు. అందుకే నేను ఒక యజ్ఞం చేయదలిచాను. ఏడుగురు మహా సప్తర్షులందరూ కూడా, అందులో వశిష్ఠుడు కూడా ఉంటారు కదండి, సప్తర్షులు అందరూ కూడా ఈ యాగం చెయ్యాలి అని చెప్పడం జరుగుతుంది. యాగం సప్తర్షులచే లోక కళ్యాణం కోసం యాగం జరుగుతూ ఉంటుంది. మనసులో ఆయనకి సప్తర్షుల భార్యలపై మనసు లగ్నమై ఉంటుంది అగ్నిదేవునికి. ఈ విషయాన్ని అగ్నిదేవుడి భార్య అయిన స్వాహాదేవి గ్రహిస్తుంది. ఆరుగురు మహర్షుల స్త్రీలు ఏ విధంగానైనా లొంగిపోవచ్చు, ఎందుకంటే అగ్నిదేవుని యొక్క శక్తి అలాంటిది. అందుకే నేను వారి ప్రాతిపత్యాన్ని దెబ్బతీయకుండా నేనే ఒక్కొక్క ముని భార్యగా మారుతానని చెప్పి రోజుకొక ముని భార్యగా మారి తన భర్త కోరికను తీరుస్తుంది. ఏడవ రోజు రానే వచ్చింది. ఏడవ రోజు అరుంధతి ఆ అవతారం ఎత్తాలి. కానీ ఆమె అవతారాన్ని స్వాహాదేవి ధరించలేదు. కారణం, ఆమె మహాపతివ్రత. ఆ రూపాన్ని ఎవరు ఆవాహం చేసుకోలేరన్నమాట. అలా అగ్నిదేవుని యొక్క కోరిక నిర్విఘ్నం అవుతుందన్నమాట. యాగం పరిసమాప్తం అయిన తర్వాత వశిష్ఠుడు తన భార్యకు కమండలాన్ని అక్కడ ఒక విషయం చెబుతాడు. నేను కమండలాన్ని పెడుతున్నాను, నేను వచ్చినంత వరకు, నేను తిరిగి వచ్చినంత వరకు ఆ కమండలాన్నే చూడు అని ఆజ్ఞాపిస్తాడు.
అలాగే స్వామి అని చెబుతుంది అన్నమాట. అప్పటి నుంచి ఏకాగ్రతతో, ఎక్కడ ఏకాగ్రత పోయినా అగ్నిదేవునికి స్వాహ అయిపోవడం ఖాయం. అది అక్కడ విషయం అన్నమాట. ఏకాగ్రతతో ఆ కమండలాన్ని తీక్షణంగా చూసుకుంటూ ఉండిపోతుంది. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తూనే ఉంటుంది. ఆమె తదేకంగా ఆ కమండలాన్నే చూస్తూ ఉంటుంది. ఎప్పుడు ఆమె ఏకాగ్రత భగ్నం కలుగుతుందో అప్పుడు ఆమెను వశం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారన్నమాట. కానీ ఆమె ఏకాగ్రత కోల్పోదు. శతవిధాల ప్రయత్నిస్తాడు అగ్నిదేవుడు, అస్సలు సాధ్యం కాదు. తదుపరి దేవతలందరికీ కూడా చెబుతాడు, అరుంధతి దేవి అలా కమండలాన్నే చూసుకుంటుంది, వశిష్ఠ మహర్షి వస్తాడో రాడో తెలియదు, ఆమెను ఆ ఏకాగ్రత భగ్నం కలిగించండి. ఆమె పాపం పంచపక్ష అంటే పాపం ఆమె ఏమీ తీసుకోలేదు. సంవత్సరాల కొలిది ఆమె అలా వాయువుని తీసుకుంటేనే బ్రతుకుతుంది. కాబట్టి ఆమెను మనం రక్షించాలి అని ఏదో కుటిల బుద్ధితో చెప్పి ఆమె ఏకాగ్రతను భంగం కలిగించిన ప్రయత్నం చేస్తారు. బ్రహ్మాది దేవతలు అందరూ వస్తారు. ఆమెని, అమ్మా మాత, అరుంధతి మాత, వశిష్ఠ మహర్షి ఇక రాడేమో, ఒక్కసారి చూడమ్మా ఇటువైపు అని చెప్పినప్పుడు కూడా ఆమె అస్సలు ఒక్క ఇంచు కూడా తన దృష్టిని మరల్చదు. అలాగే ఆ కమండలం పైన మాత్రమే దృష్టి పెడుతుంది. ఆహర్నిశలు అదే పని. కాబట్టి ఆమె ఏకాగ్రతను భంగం కలిగించడం బ్రహ్మాది దేవతలకే సాధ్యము కాదు, దేవేంద్రుడికే మాత్రం, అదే క్షమించండి, అగ్నిదేవుడికే మాత్రం. కొన్నాళ్ళ తర్వాత వశిష్ఠుడు రానే వచ్చాడు. ఆమె ఏకాగ్రతకు, ఆమె ప్రాతిపత్యానికి మెచ్చుకొని వరం కోరుకోమంటాడు. ఆమె మోక్షం ప్రసాదించమంటుంది. ఆ మోక్షమే ఆకాశమున అరుంధతి నక్షత్రంగా ఉత్తర దిక్కున వెలయడం అదండి. అందుకే ఆమె ప్రాతిపత్యాన్ని శ్లోకాల ద్వారా పౌరోహిత్యులు తెలిపినప్పుడు కూడా భావాన్ని సరిగా చెప్పరు. అందువల్ల వారికి మనకెవరికీ అర్థం కాదు. కాబట్టి ఈ అర్థం కానిటువంటి అరుంధతి యొక్క వృత్తాంతాన్ని మీకు నేను పురాణాలను తెలుసుకొని మంచి విషయం అందరికీ తెలియపరచాలని, ముఖ్యంగా నూతన వధూవరులకు తెలియపరచాలని, వివాహం చేసుకున్న సమయంలో అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూడాలో తెలుసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఈ యొక్క గొప్ప విషయాన్ని అందించాను. కాబట్టి ఇంకా ఈ వీడియో మీ అందరూ చూస్తే ఖచ్చితంగా అరుంధతి నక్షత్రం ఎందుకు అక్కడ ధృవతారగా ఉంది, ఆమె వృత్తాంతం ఏమిటి, ఆమె మహాప్రాతిపత్యం ఎలా అవలంబించింది, ఆమె ఎవరి భార్య, ఇలాంటివన్నీ కూడా విషయాలు మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ అరుంధతి నక్షత్రం నూతన వధూవరులు చూడడం వలన గొప్ప ప్రాతిపత్యం ఆ స్త్రీకి ఏర్పడి మంచి శీలం కలిగి ఉండి వధూవరులు జీవితాంతం కూడా కలిసిమెలిసి ఉంటారని, చిలక గోరింకలా ఉంటారని ఒక సద్భావనతో ఆ అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టడం జరుగుతుందన్నమాట. ఇదండి అరుంధతి నక్షత్రం యొక్క వృత్తాంతం. ఈ యొక్క వృత్తాంతం మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మాత్రం తప్పకుండా మిత్రులందరికీ, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, యువతకు అందరికీ షేర్ చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.